Vrushabha రాశి వారిని ఒక స్త్రీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తోంది. ఆమె ఎవరో Janavary ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఖచ్చితంగా తెలుస్తుంది. మరి ఇంతకీ vrushabha రాశిలో జన్మించిన వ్యక్తులను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్న ఆ స్త్రీ ఎవరో, ఎందుకు మిమ్మల్ని అంతగా ఇష్టపడుతుంది, ఆమె మీ నుంచి ఏమి ఆశిస్తుంది, ఆమె వల్ల రాబోయే రోజుల్లో మీ జీవితం ఎలా మలుపు తిరగబోతుంది, అసలు ఆమె ఇంతకు ఎవరు అనేది Janavary ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో ఏ విధంగా తెలుస్తుంది, మీరు ఎలా గుర్తించాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న vrushabha రాశి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని మొదలు పెట్టేద్దాం. Vrushabha రాశి వారు ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందేనండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటి వరకు చెప్పనటువంటి ఒక ప్రేమ రహస్యం ఈ మూడు రోజుల్లో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు Janavary ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులో బయటపడబోతుంది. అవునండి, మిమ్మల్ని ఎవరైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నారో ఆ స్త్రీ ఎవరు అనేది ఈ మూడు రోజుల్లో తెలియబోతుంది. ఒక స్త్రీ మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్న విషయం మీ కళ్ళ ముందే బయటపడుతుంది అని చెప్తున్నారు పండితులు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఆమె ఎవరు అనేది మీకే అర్థమవుతుంది. Vrushabha రాశి వారు మీరు బయటకు గంభీరంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం చాలా సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఎవరైనా సరే చాలా బాధపడుతూ ఉన్నట్లయితే మీరు వారిని అస్సలు చూడలేరు. వారికి సంబంధించిన సమస్య ఏంటి అని తెలుసుకునే వరకు మీ యొక్క మనసు కుదుట పడదు. వారికి ఎంతో కొంత మీ చేతనంత సాయం చేస్తారు. అంతటి జాలి హృదయాన్ని కలిగి ఉంటారు vrushabha రాశి వారు. అలాగే ప్రేమలో గనక నమ్మకం అనిపిస్తే ఖచ్చితంగా వారిని జీవితాంతం విడిచిపెట్టరు. వారి కుటుంబ సభ్యులు కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, అదేవిధంగా స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మీ యొక్క వెల్ విషర్స్ కావచ్చు, ఎవరినైనా సరే మీరు చాలా తక్కువ టైంలోనే నమ్ముతారు. వారిపై నమ్మకాన్ని పెంచుకుంటారు. జీవితాంతం వారిని విడిచిపెట్టరు. అంతటి నమ్మకంతో ఎదుటి వారిని మీరు గౌరవిస్తారు. అయితే vrushabha రాశి వారు మీరు కొన్ని విషయాల్లో మాత్రం చూసి చూడనట్లు ఉంటున్నారు. మీ చుట్టూ ఏం జరుగుతుందని గమనించాలి. మిమ్మల్ని ఎవరు గమనిస్తూ ఉన్నారు, మీపైన ఎవరు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు అనేది మీరు ఇంతవరకు చాలా మంది కూడా కనిపెట్టకుండా ఉంటున్నారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే మీ చుట్టూ చాలా జరుగుతుంది. మిమ్మల్ని ఇష్టపడుతున్న వ్యక్తులు, మీరంటే ప్రాణంగా ప్రేమిస్తున్న వ్యక్తులు మీ చుట్టూనే ఉన్నారు. కానీ మీలో లోపం ఏంటి అంటే మీ యొక్క భావాలను ఎవరికి చెప్పరు, మీ యొక్క ప్రేమను కూడా చూపించరు. అదేవిధంగా ఎదుటివారు చూపించే ప్రేమను కూడా కొన్నిసార్లు పసిగట్టరు. అందుకే చాలా మంది మిమ్మల్ని ఇష్టపడినా కూడా చెప్పలేక మౌనంగా కామ్గా ఉంటారు. అంటే మీరు చెప్తే ఏం రియాక్ట్ అవుతారో, మీరు ఎలా తీసుకుంటారో, మిమ్మల్ని వారు వారిని మీరు ఇంకా దూరం పెట్టేస్తారేమో బాధపడిపోతూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా సరే vrushabha రాశి వారు మీ చుట్టూ ఏం జరుగుతుందని గమనించుకోండి. అయితే vrushabha రాశి వారు ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు Janavary ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు మీకు చాలా కీలకమండి. ఎందుకంటే ప్రేమ పరంగా అని మాత్రమే కాదండి, గ్రహాల యొక్క ప్రభావం కూడా మీ ఈ సమయంలో మీకు విపరీతంగా ఉండబోతుంది. శుక్రగ్రహ ప్రభావం మీ పైన చాలా తీవ్రంగా ఉండబోతుందండి. శుక్రుడు ప్రేమకు, అదేవిధంగా సుఖానికి, సౌఖ్యానికి, సంపదకు మూలకారకుడు. అటువంటి శుక్రుడు ఆయన యొక్క గ్రహ ప్రభావం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది ఈ మూడు రోజుల్లో. అదేవిధంగా చంద్రుని యొక్క ప్రత్యేక సంచారం కూడా జరుగుతుంది. ఈ సమయంలో ప్రేమ యోగం యాక్టివ్ అవుతుందండి. అవును, మీలో ఉన్నటువంటి ప్రేమ బయటపడుతుంది. ఈ సమయంలో మీ మనసులో దాచిన ప్రేమ బయటపడుతుంది. అదేవిధంగా మీ పైన ఎదుటి వ్యక్తులకు ఉన్నటువంటి ప్రేమ కూడా బయటపడే అవకాశాలు నూటికి నూరు పాళ్ళు ఉన్నాయి. నిశ్శబ్దంగా చూసే చూపు మాట్లాడుతుంది. మనసులో ఉన్న భావం మాటగా మారే పరిస్థితి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది డెస్టినీ లవ్ సిగ్నల్. అవునండి, ఈ యొక్క యూనివర్స్లో ఏం జరుగుతుంది అనేది మీకు ఈ సమయంలో తెలుస్తుంది. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఇందుకు సంబంధించిన సంకేతాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూసినట్లయితే, మొదటి సంకేతం ఏంటంటే ఆమె మీకు చాలా దగ్గరలోనే ఉంటుంది, మీ రోజువారీ జీవితంలోనే ఉంటుంది, మిమ్మల్ని పలకరిస్తూ ఉంటుంది, లేదు అంటే కనీసం చూస్తూనైనా ఉంటుంది. మీ గురించి చిన్న చిన్న విషయాలు గుర్తుంచుకుంటుంది. లైక్ ఏదైనా సరేనండి, మీకు సంబంధించిన చిన్న విషయం కావచ్చు, పెద్ద విషయం కావచ్చు, మీ బర్త్డేస్ కావచ్చు, లేదంటే రేపు మీరు ఏం చేయాలి, వన్ వీక్ ఆగి ఏం చేస్తారు, ఇటువంటి విషయాలైనా సరేనండి, అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మీ గురించి ప్రతి ఒక్క విషయం గుర్తుంచుకుంటుంది. మీరు బాధపడితే ఆమె చాలా అంటే చాలా కుమిలిపోతుంది. మీరు ఆనందంగా ఉంటే ఆమెకు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మీలో చాలా మందికి గుర్తొచ్చే ఉండొచ్చండి, ఆమె ఎవరు, మీ జీవితంలో అలాంటి స్త్రీ ఎవరు అనేది. ఎందుకంటే చాలా మందికి ఎదుటివారు చూపించేటువంటి స్నేహం ప్రేమగా అనుకుంటున్నామేమో అని ఫీల్ అయిపోయి వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నా కూడా దాన్ని స్నేహంగానే చూస్తూ ఉంటారు. కానీ దాని నుంచి బయటపడండి vrushabha రాశి వారు. మీకు తెలియకుండానే మీ చుట్టూ చాలా జరుగుతుంది. ఆ స్త్రీ మీ చుట్టూనే ఉంటుంది, మిమ్మల్ని చాలా దగ్గరగా క్లోజ్గా గమనిస్తుంది. మీరు ఆమెను అసలు పట్టించుకోవట్లేదు చెప్పాలంటే. vrushabha రాశి వారు ఒక్కసారి మీరు ఎత్తి మీ కళ్ళ ముందు ఏం జరుగుతుంది, మీ ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎలా ఉంటున్నారు, మీతో ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు ఒక్కసారి మీ మైండ్లోకి తెచ్చుకోండి. ఖచ్చితంగా ఆ స్త్రీ ఎవరు అనేది ఈ పాటికి మీకే తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఈజీగా తెలుస్తుందండి మన పైన ఎవరు ఇష్టంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎదుటి వారితో ఎలా బిహేవ్ చేస్తున్నారు, మనతో ఎలా బిహేవ్ చేస్తున్నారని ఖచ్చితంగా పసిగట్టవచ్చు. మీరు గనక ఈ రోజు నుంచైనా కనీసం ఒకటి రెండు రోజులు పసిగట్టేందుకు మీరు ట్రై చేయండి. ఇకపోతే ఆమె యొక్క ప్రేమ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, మీ విషయంలో ఆమె చాలా ఓర్పుగా సహనంగా ఉంటుందండి. మీరు ఏమన్నా కానీ ఆమె పెద్దగా బాధపడదనమాట. అదేవిధంగా మీరు ఏమన్నా కానీ చాలా కూల్గా లైట్ తీసుకుంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది. మీ పైన చాలా నమ్మకాన్ని కలిగి ఉంటుంది. మీ పైన ఎక్కువ కేరింగ్ చూపిస్తుంది. మీ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది. మీ యొక్క సక్సెస్ని తన విజయంగా భావిస్తుంది. ఇది ఆకర్షణ కాదండి, నిజం. ఇది అట్రాక్షన్ కానే కాదు, ఇది ప్రాణమైనటువంటి ప్రేమ. మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ఆ స్త్రీ ప్రేమిస్తుంది. ఈ మూడు రోజుల కనిపించే స్పష్టమైన సంకేతాలు అంటే Janavary ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మధ్య మీకు గనక ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా జరిగితే ఆశ్చర్యపోకండి. ఆమె మిమ్మల్ని ప్రేమిస్తుందని అర్థం చేసుకోండి. ఆమె నుంచి అకస్మాత్తుగా మెసేజ్ లేదా మీకు కాల్ వస్తుంది. పాత పరిచయం ఒక్కసారిగా గుర్తొస్తుంది. ఎవరో మీ గురించి మీకు చెబుతూ ఉంటారండి. లేదంటే అంటే మీ గురించి మీకు చెప్పడం ఏంటి అని అంటే మీలో ఉన్న లోటుపాట్లు కావచ్చు, మంచి చెడులు కావచ్చు, ఏ విధంగా అయినా సరే మీ గురించి మీకు చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఆమె పేరు లేదా అక్షరం తరచు మీకు వినిపిస్తూనే ఎక్కడో చోట మీరు గుర్తు తెచ్చుకోవడం కానీ వినిపించడం కానీ జరుగుతూ ఉంటుంది. లేదంటే ఆమె గురించి మీ వద్ద ఎవరో ఒకరు మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా యూనివర్స్ మీకు ఇచ్చే సంకేతాలు. అవునండి, విశ్వం మీకు పంపిస్తున్నటువంటి సూచనలు. మరి ఆమె యొక్క స్వభావం అంటే ఆ స్త్రీ యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే తక్కువగా మాట్లాడుతుంది, మిమ్మల్ని ఎక్కువగా ప్రేమిస్తుంది, చాలా ఎక్కువగా అర్థం చేసుకునే మనస్సును కలిగి ఉంటుంది. మీ మీద ఎప్పుడు తనకు చాలా అంటే చాలా నమ్మకం ఉంటుంది. అంటే తన తండ్రి దగ్గర ఎంత నమ్మకాన్ని కలిగి ఉంటుందో, ఎంత సెక్యూర్గా ఫీల్ అవుతుందో, మీరు తనతో తన తోడుగా ఉంటే అంతే నమ్మకంతో అంతే సెక్యూర్గా ఫీల్ అవుతుంది. మీ పైన ఓవర్ కేరింగ్ చూపిస్తుంది. మీ లోపాలను బయట చెప్పదు. మీ యొక్క లోపాలను బలంగా ఏ విధంగా మార్చాలి అని చూస్తుంటుంది. మీకు తెలియకుండానే మీకోసం ప్రార్థించే మనసు ఆమెది. ఇప్పటికీ గుర్తొచ్చిందా ఆమె ఎవరు అనేది? లేదు అంటే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆమె ఎవరు అనేది గుర్తు తెచ్చుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో అలాంటి ఒక స్త్రీ ఉండే ఉంటుంది. vrushabha రాశి వారు నిజమైన ప్రేమ ఎప్పుడు కూడా ఏది ఆశించదండి. అది చాలా నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ మీ జీవితాన్ని మార్చివేస్తుంది. ఈ మూడు రోజుల మీ మనసు ఎవరిపైనైనా లాగినట్లయితే ఆ ఫీలింగ్ని అస్సలు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఒకసారి ఆ స్త్రీని గౌరవించి చూడండి. ఆమె ప్రేమను అర్థం చేసుకోండి. ఎందుకంటే కొన్ని ప్రేమలు జీవితానికి వరం అవుతాయి. కాబట్టి అలాంటి ఆ స్త్రీ ప్రేమను మీరు ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి ఈ వీడియో మీ యొక్క హృదయాన్ని తాకినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ఫీలింగ్ని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.